హాయ్ అండి, welcome to Varu Miracles. నేను మీ శ్రావణి. వినాయకుడికి, విఘ్నేశ్వరుడికి ఇష్టమైన ప్రసాదాలలో మోదకులకి కూడా ముఖ్య ప్రాధాన్యత ఉంటుంది. ఈ మోదకులను ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకోవడం అయితే జరుగుతుంది. ఏది ఎన్ని రకాలుగా చేసుకున్నప్పటికీ హెల్తీగా చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. సో ఈరోజు నేను మన ఛానల్లో హెల్తీగా మోదకులను తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా అయితే చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాము. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకుందాము, లేదా చిన్న గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు కాచి చల్లారబెట్టుకున్న పాలనైతే వేసుకుందాం. పూర్తిగా పాలు చల్లారిపోయి ఉండాలి. అందులోకి సగం కప్పు బెల్లం లేదా సగం పప్పు సగం కప్పు పైన ఇంకొక స్పూన్ అయితే ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని అయితే పాలల్లో వేసిన తర్వాత బాగా నెమ్మదిగా అయితే అంతా కూడా కరిగించుకోవాలి. వేడి పాలు కాదు కాబట్టి బెల్లం వేయడం వల్ల పాలు అయితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉండదు. కాకపోతే కొంచెం బెల్లం కరగడానికి అయితే టైం అనేది తీసుకుంటుంది. ఇలా బెల్లం అంతా కూడా మొత్తం కరిగించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్నది మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే ఒక కప్పు పుట్నాల పప్పులను అయితే వేసుకుంటున్నా. వీటిని అయితే వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. దాంతోపాటుగా ఒక పది పన్నెండు దాకా జీడిపప్పులు, అలాగే రెండు యాలకులు. యాలకులు కూడా నేను పైన ఉన్న తొక్క అయితే తీసేసి లోపలున్న గింజలు మాత్రమే వేస్తున్నాను. కావాలనుకుంటే మీరు అలాగే కూడా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లము. ఇప్పుడు ఈ యాలకులు కూడా వేసేసిన తర్వాత దీన్ని మెత్తగా పౌడర్ అయితే చేసేసుకుందాం. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా అయితే చేసేసుకోవాలా. తర్వాత ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పావు కప్పు నెయ్యినైతే వేసుకుందాము. కరెక్ట్గా పావు కప్పు అయితే సరిపోతుంది మనకు. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పొడినైతే అంతా కూడా వేసేసుకుందాం. మొత్తం అంతా వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద అయితే దీన్ని బాగా మనమైతే కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి, అడుగు అనేది పట్టేయకుండా, దానివల్ల టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకోసమే దగ్గరుండి లో ఫ్లేమ్ మీదనే మనం బాగా కలుపుకున్నట్లయితే కొద్దిసేపటి తర్వాత ఇదంతా బాగా ఫ్రై అవుతుంది, మంచి గుమగుమ వాసన అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, దగ్గర పడిపోయింది కదా, అంతా కూడా బాగా పొడి పొడి అయింది కదా. ఇలాగ ఇంకొక రెండు నిమిషాల పాటు మనం బాగా కలుపుకున్నట్టయితే ఇంకాస్త కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా నీట్గా చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరి ఇంకా ఉండలు ఎక్కడా లేవని మనకు క్లారిటీ వచ్చిన తర్వాత కావాలనుకుంటే ఇంకొక రెండు మూడు స్పూన్ల దాకా ఇందులోకి నెయ్యి కూడా మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే.
అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా, స్మెల్ కూడా చాలా గుమగుమలాడుతుందండి. ఇప్పుడు దీంట్లోకైతే మనం పక్కన ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా బెల్లం పాలు, ఆ పాలనైతే పోసేసుకుందాం. కలుపుకుంటూనే ఉండాలండి నాన్ స్టాప్గా, లేదంటే అడుగు అనేది పట్టేస్తుంది తొందరగా. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇప్పుడు బాగా కలుపుతున్నట్టయితే కాసేపటి తర్వాత అయితే మొత్తం అంతా కూడా ఇది దగ్గర పడిపోతుంది. అక్కడక్కడ ఉండలు కనిపిస్తున్నాయి చూడు, అవి కూడా మనం బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టుకున్నట్టయితే ఎలాంటి ఉండలనేది కట్టేది ఉండదు, చక్కగా సాఫ్ట్గా అయితే అయిపోతుంది. చూడండి, గట్టి పడిపోయింది కదా, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇంకొక రెండు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసేసుకుందాం. దాంతోపాటుగా మనము కట్ చేసుకున్న మీకు ఇష్టమైతే జీడిపప్పు పౌడర్ అన్న వేసుకోవచ్చు, లేదంటే పిస్తా పప్పు పౌడర్ అన్న వేసుకోవచ్చు. నేనైతే పిస్తా పప్పులను కొంచెం ఇలా కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకొని వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా కొంచెం బాగా దగ్గర పడేదాకా, ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా కూడా మనం బాగా కలిపేసుకోవాలి. ఎక్కడా కూడా ప్యాన్కి అయితే స్టిక్ అవ్వట్లేదు చూడండి, పర్ఫెక్ట్గా అయితే మనకు కరెక్ట్గా కుదిరిపోయింది ఇది. ఇలా ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడు మనం ఇంకా ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ అయితే పూర్తిగా ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా అయితే మనము చల్లారబెట్టేసుకుందాం. చల్లారిపోయింది చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకుందాము. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మన చెయ్యి ఎంతైతే వేడిని తట్టుకోగలుగుతుందో అంతవరకు చల్లారేదాకా కూడా మనము అలాగే ఉంచేయాలి దాన్ని. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం చేతిలోకి అయితే తీసుకొని, నేనైతే ఈ మోదక్ మోల్డ్ అయితే తీసుకున్నానండి. దాంట్లో అయితే పెట్టి చేసుకుంటున్నాను. దాంట్లో ఎంతైతే పడుతుందో అంత మనం పెట్టుకోవడము, దాన్ని గట్టిగా ప్రెస్ చేసేయడము, మళ్ళీ దీన్ని అయితే ఓపెన్ చేసి చేసుకోవడం. కావాలనుకుంటే మనం చేతితో కూడా ఇలా ఉండల్లాగా చేసుకొని జస్ట్ పైన అలా కొంచెం పిలకలాగా లేపినట్టయితే మోదకలాగా వచ్చేస్తాయి అన్నమాట ఈజీగా. ఇలా మీరు ఎన్ని తీసుకుంటే అన్నీ కూడా సేమ్ ఇలాగే చేసేసుకోండి. ఇంకేముంది, చక్కగా అన్నీ తయారైపోయిన తర్వాత విఘ్నేశ్వరుడికి అయితే ప్రసాదం సమర్పించడం. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.